తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మల్లెల లింగారెడ్డితో చర్చలు సఫలం. అలక వీడిన లింగారెడ్డి పార్టీ కోసం పనిచేస్తానని హామీ. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పార్టీకి దూరంగా ఉంటున్న అసంతృప్త నేత, కడప జిల్లా మాజీ అధ్యక్షులు, ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే మల్లెల లింగారెడ్డిని నేడు ప్రొద్దుటూరులోని వారి నివాసంలో కలిసి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని కోరిన జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి. అధికారంలోకి వచ్చిన వెంటనే మల్లెల లింగారెడ్డికి న్యాయం జరిగేలా చేస్తామని అధినేత హామీ ఇచ్చినట్లు తెలియజేసిన ప్రభాకర్ చౌదరి. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజులు రెడ్డితో పాటు ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి, ఇతర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు విజయాల కోసం పనిచేస్తానని విలేకరుల సమావేశంలో స్పష్టం చేసిన లింగారెడ్డి. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దేవగుడి నారాయణరెడ్డి, జమ్మలమడుగు రమణారెడ్డితో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు, పార్టీలో చిరకాలంగా పనిచేస్తున్నట్టు లింగారెడ్డి గారు, మాజీ శాసనమండలి సభ్యులు నారాయణ రెడ్డి గారు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రమణారెడ్డి గారు, ఇతర నాయకులు Sudhakar Reddy గారు,
You Sudhakar Reddy, Shiva Shivachandra Reddy.
Shivachandra Reddy గారు అందరూ కూడా ఇక్కడ రావడం సంతోషంగా భావిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు విసుగు చెంది ఆయన తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటికి రేపు ఎన్నికల్లో ప్రతికూలంగా తీర్పు ఇవ్వాలని ప్రజలు నిర్ణయించుకున్న తరుణంలో ప్రత్యామ్నాయంగా నారా చంద్రబాబు నాయుడు గారే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేటువంటి ఆలోచన ప్రజల్లో ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ రాష్ట్రంలో న్యాయం జరుగుతుంది, ధర్మం నిలబడుతుంది, అరాచకాలు అశాంతి ఉండదు, చట్టం ఎవరికి చుట్టం కాదన్న రీతిలో వ్యవహారాలు కొనసాగుతాయని చెప్పి ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో ముందుకు పోవడానికి సిద్ధపడ్డారు. ఈ సందర్భంలో లింగారెడ్డి గారు అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేసినప్పుడు కూడా కొన్ని కారణాల వల్ల వివిధ రకాలుగా సమీకరణలో సమీక్ష చేసిన తర్వాత ప్రొద్దుటూరులో వరదరాజుల రెడ్డి గారిని, అదేవిధంగా లోక్సభకి భూపేష్ రెడ్డి గారిని కూడా అభ్యర్థులుగా నిర్ణయించడం జరిగింది. మరి వరదరాజుల రెడ్డి గారు ఎన్నిక కావాల్సిన అవసరం, భూపేష్ రెడ్డి పార్లమెంట్ ఎన్నిక కావాల్సిన అవసరం ప్రజ పార్టీకి ఉంది, అదేవిధంగా ప్రజలకు కూడా ఉంది. కాబట్టి అందులో భాగంగా లింగారెడ్డి గారికి నాకున్నటువంటి సాన్నిహిత్యం, అందులో పార్టీ కూడా ఈ యొక్క జోన్కి ఇన్ఛార్జ్గా నేను ఉన్నాను కాబట్టి బాధ్యత తీసుకొని సముదాయించమని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మూలాన రావడం జరిగింది. వచ్చి అన్ని విషయాలు కూలంకుషంగా మాట్లాడుకున్నాం. తప్పకుండా మనం ఈ ప్రొద్దుటూరులోతో పాటు లోక్సభ కూడా గెలవడానికి ప్రయత్నం మీ వంతు సహకారం చేయండి. సుదీర్ఘంగా జిల్లా అధ్యక్షుడిగా పనిచేసావు, అన్ని రకాలుగా మరి పార్టీకి నీకున్న అనుబంధాన్ని మరి ఇంకొక పార్టీలోనో ఇంకొకరో పోతే ఆ అనుబంధం నీకు రాదు. నీ గురించి పార్టీకి తెలుసు, పార్టీ గురించి నీకు తెలుసు, అధినేతకి నీకు మధ్య సాన్నిహిత్యం ఉందని చెప్పి వివరించాము. మరి అన్ని విషయాలు కూడా స్థానికంగా ప్రొద్దుటూరులో కార్యకర్తల యొక్క ఇబ్బందుల గురించి, రేపు భవిష్యత్తులో అధికారంలోకి వస్తే మాకున్నటువంటి ఇబ్బందులు ఎవరు తీరుస్తారని రకరకాలుగా ఆయన కూడా అడిగాడు. అవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకుని పోయాం. తప్పకుండా పార్టీలో ఆయనకు సముచితంగా గౌరవం ఉంటుంది అనేటువంటిది పార్టీ కూడా నిర్ణయం తీసుకుంది. ఈ ఎన్నికల్లో కూడా ఆయన ఏ విధంగా వినియోగించుకోవాలి అని చెప్పి రేపటి నుంచి మరి చంద్రబాబు నాయుడు గారు కూడా కడపకు వస్తున్నారు కాబట్టి ఆయనతో రేపు కలిసి ఆయన, ఆయన అనుచరులు, ఇతరత్రులంతా కూడా కలిపి ఈ యొక్క శాసనసభలో వరదరాజులరెడ్డి ఎన్నిక కావడానికి, అదేవిధంగా లోక్సభలో భూపేష్ రెడ్డి గెలవడానికి కూడా తన వంతు కృషి వస్తుందని చెప్పి హామీ ఇచ్చారు. అదేవిధంగా తన సహచరులు, అనుచరులు కూడా అందరూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఒక శుభపరిణామంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్నికల్లో కొంత ఎక్కడో ఒక చోట కొన్ని కొన్ని విషయాల్లో మరి పొరపాట్లు జరిగినప్పుడు కూడా పార్టీ కూడా ఎప్పటికప్పుడు అందరినీ కూడా సముచిత స్థానం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే మరి లింగారెడ్డి అనర్హుడు అనేటువంటి భావన కాకుండా వివిధ కారణాలు కూడా మూలంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా లింగారెడ్డి గారి గౌరవం ఎక్కడా తగ్గదు. తర్వాత ఇతరత్ర మిగిలిన వాళ్ళు కూడా గౌరవం తగ్గదు. అందులో పార్లమెంట్ అభ్యర్థి కూడా భూపేష్ రెడ్డి నేను వెంట వేసుకున్న అవసరం, ఆయన అవసరం కూడా ఉంది తిరగాలని చెప్పి చెప్పడం మూలంగా పార్టీ కూడా అన్ని రకాలుగా ఆలోచించింది. తప్పకుండా లింగారెడ్డి గారు రేపటి నుంచి పార్టీ కార్యక్రమాల్లో కొనసా చురుగ్గా ఉంటాడు. గతం కంటే ఇంకా మిన్నగా పార్టీ విజయం కోసం, శాసనసభ లోక్సభ అభ్యర్థుల విజయం కోసం కృషి చేస్తారు. పూర్వయం పార్టీ రావడానికి ప్రయత్నం చేస్తాడని చెప్పి మీ మీ ద్వారా తెలియజేస్తున్నాం. చెప్పు సార్, రెండు మాటలు.